మహాత్మా గాంధీ మరియు లాల్ బహాదుర్ శాస్త్రి గారి గొప్పతనం గురించి మరింత తెలుసుకోవాలనే మీ కోరిక అభినందనీయం. మహాత్మా గాంధీ అహింసా పితామహుడు. భారత స్వాతంత్ర్య సమరంలో అహింసా మార్గాన్ని అవలంబించి బ్రిటిష్ వారిని దేశం నుంచి వెళ్లగొట్టడంలో కీలక పాత్ర పోషించారు. సత్యమే జయతే ఈ నినాదాన్ని ప్రపంచానికి పరిచయం చేసి సత్యం మరియు అహింస యొక్క శక్తిని ప్రదర్శించారు. సామాజిక సంస్కర్త: కుల వ్యవస్థ, స్త్రీల హక్కులు, అంటరానితనం వంటి సామాజిక సమస్యలను పరిష్కరించడానికి ఎంతగానో కృషి చేశారు. లాల్ బహాదుర్ శాస్త్రి స్వాతంత్ర్య సమరయోధుడు. మహాత్మా గాంధీ ఆదర్శాలకు అనుగుణంగా స్వాతంత్ర్య సమరంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించారు. భారతదేశ రెండవ ప్రధానమంత్రి. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత రెండవ ప్రధానమంత్రిగా పనిచేసి దేశాభివృద్ధికి కృషి చేశారు. జై జవాన్, జై కిసాన్. 1965 భారత పాకిస్తాన్ యుద్ధ సమయంలో సైనికులు మరియు రైతులను ప్రోత్సహించడానికి ఈ నినాదాన్ని ఇచ్చారు. శ్వేత విప్లవం. దేశంలో పాల ఉత్పత్తిని పెంచడానికి శ్వేత విప్లవం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇద్దరి సాధారణ లక్షణాలు: దేశభక్తి. ఇద్దరూ తమ దేశం పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉన్నారు. త్యాగం. వ్యక్తిగత సౌకర్యాలను త్యాగం చేసి దేశ సేవకు తమ జీవితాన్ని అంకితం చేశారు. సరళత. ఇద్దరూ చాలా సరళమైన జీవితాన్ని గడిపారు. ప్రజానాయకులు. ప్రజల కోసం ఎల్లవేళలా పనిచేసేవారు. ఈ మహనీయులు మనందరికీ ఆదర్శప్రాయులు. వారి జీవితాలు మరియు కృషి మనల్ని ఎల్లప్పుడూ ప్రేరేపిస్తూ ఉంటాయి. మీరు వీరి గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే వారి జీవిత చరిత్రలను చదవవచ్చు లేదా వారి గురించి తయారు చేసిన డాక్యుమెంటరీలు చూడవచ్చు. ఏదైనా మరింత తెలుసుకోవాలనుకుంటే సంకోచించకుండా అడగండి.